మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి లేచిండు కాకా, నిద్ర లేచిండు కాకా లేచిండు. కాకా పంచ్ డైలాగు ఆడిండు. పంచ్ డైలాగ్ ఏంది నరేష్ ఇది? నేను కొడితే రైట్ మహేష్ బాబు, నేను కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పడమే తప్ప నాకు కూడా తెలియదు. కాగా 14 నెలల నుంచి బిజినెస్ మెన్ సినిమా చూసినట్టున్నాడు మహేష్ బాబు డైలాగ్ కొట్టిండు. బీఆర్ఎస్ నేతలతో మాట్లాడుతున్న కేసీఆర్, నేను కొడితే మామూలుగా ఉండదు, కొట్టుడు తర్వాత ముందు నువ్వు సరిగ్గా నిలవాడు. రేవంత్ రెడ్డి ఏడాది సమయం ఇచ్చా, ఇక కొట్లావుడే, అధికారం డిపాజిట్లు కోల్పోయండి, ఇప్పుడు ప్రజలు ఎవరు భయపడతలే, ఆమె గోతుల్లో కొడుకును. ప్రభుత్వాన్ని విడిచిపెట్టేదే లేదు, ఇట్లానే వదిలేస్తే ఇంకా ఆగం చేస్తారు. ప్రజా పోరాటాల్లో నేను పాల్గొంటా, నేను పాల్గొంటా అని కేసీఆర్ చెప్తా ఉన్నాడు. 14 నెలల నుంచి నయా కుంభకర్ణ అవతారం ఎత్తి బగ్గ తిని ఇర్ర తాగి ఫుల్లు వండి ప్రజలకు అవకాశం కనిపించకుండా, ప్రజల దగ్గర రాకుండా గజ్వేల్ ప్రజలను మోసం చేసి, ప్రతిపక్ష హోదాను మోసం చేసి, నెలకు 3 లక్షల రూపాయల జీతం దొబ్బి అయ్యా అత్యాశకు పోయి ప్రజలు మోసపోయారు. రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వమే తెలంగాణ శక్తి చూపెట్టేందుకు ఫిబ్రవరిలో బీఆర్ఎస్ బహిరంగ సభ, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా, నేను మా కొడితే మామూలుగా ఉండదు, 4 రోజులు కానీ అన్నట్లు చూస్తున్నా, కానీ సంవత్సరం గడిచిపోయింది, ఇక ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టేది లేదు, కొట్లాడే. ఎకరానికి 40 నుంచి 50 లక్షల ప్రాంత విలువ ఉండేటట్టు తీసుకొచ్చిన. ఓకే, కాక గురించి కొంచెం చెప్దాం, వినాలి కాక గురించి. కాక, నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి 10 సంవత్సరాల పాటు నీకు అధికారాన్ని కట్టబెట్టి ముఖ్యమంత్రిగా నువ్వు, నీ అల్లుడు, నీ కొడుకు, నీ బిడ్డ, నీ పెదబాబు కొడుకు, నీ అన్న కొడుకు, నీ చుట్టాలు, బంధు పరివార మొత్తం 10 సంవత్సరాల పాటు రాజ్యం చేసి నయా నవాబు లెక్క తలపించి తెలంగాణను అష్టదిగ్బంధనం చేసి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఎక్కడికక్కడ రెక్కలు విరిచి నిరుద్యోగుల ఆశలు అడియాశలు చేసి ఉద్యమకారుల ఉద్యమాన్ని కించపరిచి అధికారం ఎక్కిన నువ్వు నయా నవాబు లెక్క తయారై తెలంగాణ ఆర్థిక వ్యవస్థను ఫుట్బాల్ బుడ్డిని తేలేటట్టు పూర్తిగా సంకనాకిచ్చినాక జనం తేరుకొని జనం చర్చ చేసి ఇక నాయనా వద్దురా నీ పాలన అని నేను ఇంట్లో కూర్చొని పెట్టారు. 18 దాదాపుగా నీకు 85 సీట్ల నుంచి, అంటే 100 అనుకో, 39 సీట్లకు నిన్ను కుదించి నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత 4 నెలలకు 5 నెలలకు అసెంబ్లీకి వచ్చి ఇక నేను బయటికి వచ్చిన పెద్ద పుల్ని ఇక నుంచి నా విశ్వరూపమే అని చెప్పినావు. చెప్పిపోయి మళ్ళీ ఫామ్ హౌస్లో పన్నావు. పన్నాక మళ్ళీ 6 నెలలు అయిపోయింది. మళ్ళా నిన్న కూడా ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలే కాక, నిన్న కూడా ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలే నువ్వు. అయితే సేమ్ నీ బిడ్డిట్నే పొంకనాలకు పోయింది. ఏం చేస్తాం అంకుల్ రాధాకృష్ణతోటి, what can do uncle, ఓ సిస్టంలో ఫాలో అవుతాం, లెటర్ ఇస్తారు, మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, నథింగ్ అబౌట్ వరీ, కాదంటే అరెస్ట్ చేసుకోమని అన్నాను. ఈడీ వచ్చి మెడవించలు ఒక్కటి సబ్బు సరిసి తీసుకుపోయి ఢిల్లీ తిహార్ జైల్లో వారేస్తే ఉన్న మేకప్ గీకప్ అంతా పోయి నన్ను చేయమని చేసిర్రు, వాళ్ళంతా చూస్తాను ఇట్లా చేయి లేవట్టింది. లేవట్టిన తర్వాత ఏమైంది, సరే నువ్వు అంత చూడాలి కదా, ప్రజల కోసం కొట్లాడాలి కదా, దా అమ్మా దా అని మంగళారతులు పట్టుకొని చూస్తే 4 నెలల దాకా బయటికి రాలే. మళ్ళా తర్వాత కేటీఆర్ను అరెస్ట్ చేస్తారన్నాక పార్టీ మళ్ళా హరీష్ ఏడు హైజాక్ చేస్తాడు అని మళ్ళీ ఇప్పుడిప్పుడు బతుకమ్మ బొడ్డమ్మ ఆడుకుంటా కవితమ్మ బయటకు వస్తుంది. ఇకపోతే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ వ్యతిరేకాలపై పోరాటాలు చేయాలని పిలిపిస్తావు, నువ్విస్తావు, నీ కొడుకిస్తాడు, నీ బిడ్డిస్తుంది, నీ అల్లుడిస్తారు. మరి మొన్న జరిగిన నిరసన కార్యక్రమాల్లో ఎందుకు పాల్గొనలే? ఫామ్ హౌజులనే పండుకొని సచ్చినవు కదా, ఎందుకు పాల్గొనలే? సరే నువ్వంటే ముసలోడివి, తొంటిరిగింది, ఫామ్ హౌస్లో ఉంటాను, మరి మీ టిల్లు ఎందుకు రాలే, నీ కొడుకు ఎందుకు రాలే? కార్యకర్తలు శక్తి వంచన లేకుండా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు శక్తి వంచన లేకుండా మీరిచ్చిన పిలుపును తూచా తప్పకుండా రోడ్ల మీదకి వచ్చి నానా యాగి చేసి వాళ్ళ ప్రాణాలను మీ పార్టీ కోసం పణంగా పెడతా ఉన్నారుగా, మరి వాళ్ళని ఎందుకు పిచ్చోళ్ళని చేస్తా ఉన్నారు? సరే నీ కొడుకు రాలే, నీ బిడ్డ ఎందుకు రాలే? నీ బిడ్డ ఎందుకు రాలే? నీ బిడ్డ పిలిపిస్తే మొత్తం రాష్ట్రం అగ్నిగుండం అయిద్దో, నీ బిడ్డ ఎందుకు రాలే? సరే హరీష్ ఎందుకు రాలే అంటే మీ అవసరాల కోసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వారి ప్రాణాలు లెక్క చేయకుండా మీకోసం రక్తం దారపోస్తే వారి చెమట చుక్కల మీద, వారి త్యాగాల మీద, వారి వ్యవస్థ మీద, వారి బతుకు మీద, వారి భవిష్యత్తు మీద మీరు రాజరిక అనే ముద్రలేసి అధికారంలో కూర్చోనికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ సోదర, ఇప్పటి వరకు 14 నెలల కాలంలో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి ఎందుకు బయటికి రాలి?
ఏం జరుగుతా ఉంది రాష్ట్రానికి సంబంధించి? ఏడబంటా ఉన్నాడు. నిన్న కూడా ఏమో నేను కొడితే బలంగా ఉండదు. ఏంద్రా నాయన నువ్వు కొట్టేది ఏంది? నువ్వు కొట్టేది ఆ ఫామ్ హౌస్ లో కూర్చొని సినిమాలు చూస్తా ఉన్నట్టు నువ్వు డైలాగులు రాసుకుంటా ఉన్నావు. నేను కొడితే మామూలుగా ఉండదు, ఆడు ఈడు చెప్పిండు. ఏంది నువ్వు కొట్టేది? కొట్టి మమ్మల్ని బండకేసి కొట్టింది చాలా. 10 సంవత్సరాల పాటు నువ్వు కొట్టినవనే కదా, 10 సంవత్సరాల కాలం పాటు నువ్వు కొట్టినవనే నిన్ను తీసి బండకేసి కొట్టిరు జనాలు. 10 ఏళ్ల పాటు నువ్వు నిన్ను బండకేసి కొట్టిరు. కొట్టిన తర్వాత నువ్వు పోయి ఫామ్ హౌస్లో పడ్డావు. ఇక మళ్ళా నిన్ను మళ్ళా నువ్వు మళ్ళా కొట్టుడు మళ్ళా చేసిన ఇకపోతే ఏంది? అత్యాశకు పోయి ప్రజలు మోసపోయారు. అత్యాశ ఎవరిదిరా నాయన? అత్యాశ ఎవరిది? దళితుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, 3 ఎకరాల భూమి, దళిత బంధు, లక్షాధికారులు, అమరవీరుల త్యాగాలు, నిరుద్యోగ భృతి, ఇంటికో ఉద్యోగం ఎడిగిపోయింది. రాళ్లతో కొట్టువన్నావు. మా జనం తెలంగాణ ప్రజలు మంచోళ్ళు కాబట్టి ఏడ రాళ్లతో కొట్టలేదు, జస్ట్ ఓటుతోటే కొట్టిర్రు. నువ్వెందుకు బయటకు వచ్చినావు చెప్పన్నా? చాలా మంది స్థానిక సంస్థల ఎన్నికలు వస్తానే అందుకు బయటకు వచ్చిందంటారు. కాదు, నిజం నేను చెప్తా పాటు. వీళ్ళ బిడ్డ ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పాటు కేరళ ప్రభుత్వాన్ని కూడా కూల్చడంలో ప్రధాన పాత్ర వహిస్తా ఉన్నది. కేరళలో లిక్కర్ స్కామ్ జరిగింది, దాదాపు 4,000 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగింది. దానిలో ప్రధాన పాత్ర కవితమ్మ వాటా అన్నట. 3 కోటర్లు, 6 పవ్వలు, 7 బాటిళ్ళు, 4 బీర్లు. అందులో కేరళకు సంబంధించిన లిక్కర్ పాలసీ మానిటరింగ్ కు సంబంధించి ఒక కంపెనీకి అనునాయంగా ఆ కంపెనీ సౌత్ గ్రూప్ కు ఫండింగ్ చేసింది. ఆ ఫండింగ్ ద్వారా కేరళ ప్రభుత్వాన్ని మేనేజ్ చేసి కేరళలో కూడా లిక్కర్ మాఫియా సామ్రాజ్యానికి లిక్కర్ డాన్గా ఎదిగింది నీ బిడ్డ. ఆ బిడ్డను మళ్ళీ కాపాడుకోవాలన్న లక్ష్యంతో బయటికి వస్తా ఉన్నాడు. ఇది జరిగిన వ్యవస్థ. ఇంకేంటిదే? ఫిబ్రవరిలో బీఆర్ఎస్ బహిరంగ సభ. ఎందుకయ్యా ఫిబ్రవరిలో పెట్టుడు? ఇప్పుడు పెట్టు, నిన్న పెట్టనుంటే కదా. 30 మందిని కూర్చొని పెట్టుకొని పెట్టినావు. 30 ఎంతమందే? ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు నరేష్? 30 మందితోటి 10 ఏళ్ళ అధికారం అనుభవించి 39 మంది ఎమ్మెల్యేలు ఉండి ప్రతిపక్ష నేతకు మళ్ళా ఫామ్ హౌస్లో పెట్టిండి ఈ పొంకనాలు కొట్టే మొగోడు. ఫామ్ హౌస్ నుంచి బయటికి రావయ్యా, ప్రజలను చూడు. నీ ఫామ్ హౌస్ చల్లగుండా ఏం పాడైందిరా నాయన అట్లా ఏమన్నంటే అల్లం ఉంది, పసుపు ఉంది, కుంకుమ ఉంది అంటాను. మరి ఆ అల్లం పసుపు కాడ ఎందుకు చస్తాను, జనాలు ఈడ చస్తా ఉన్నారని నువ్వే కదా చెప్తా ఉన్నావు.
జనాల కోసం రా నాయనా, నువ్వు జనాల కోసం రా. రేవంత్ రెడ్డి గారు ఏదైతే నేను కొడితే అలా ఇలా ఉండదు, దిమ్మ తిరుగుద్ది అని అన్నాడో దానికి కొట్టుడు తర్వాత రా నాయన, ముందు నువ్వు సరిగ్గా నిలబడు, పెగ్గెత్త నువ్వు అటు ఇటు అనుకుంటా నడతావాట, ముందు సరిగ్గా నిలబడని రేవంత్ రెడ్డి చెప్తాడు. వచ్చిన వాళ్ళకు ఫామ్ హౌస్ లో జోలు చెప్పుడు కాదురా నాయన కేసీఆర్, దమ్ముంటే అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా. ప్రజలు తిరస్కరిస్తే ఫామ్ హౌస్ లో పన్నావు నువ్వు, రద్దయిన 1000 నోటువు, ఎన్నికల్లో అధికారం డిపాజిట్లు కోల్పోయాడు, ఇప్పుడు మెదడు సైతం కోల్పోయాడు. నీకోసం ప్రజలెవరు బాధపడతలేరు. ఆంబోతుల్లా కొడుకును అల్లుని ఊరి మీదకి వదిలిన మొదటి వారంలో అసెంబ్లీ బీసీ రిజర్వేషన్లు ఎస్సీ వర్గీకరణపై చర్చ, కేసీఆర్ హాజరై వైఖరిని స్పష్టం చేయాలి. ముగిలిగిద్ద సభలో సీఎం రేవంత్ రెడ్డి. 14 నెలల నుంచి ఆయన ఫామ్ హౌస్ లో పడుకొని గంభీరంగా చూస్తున్నట్టున ఎవరిని చూస్తున్నావయ్యా గంభీరంగా? ఆంబోతుల్లా నీ అల్లుడు నీ కొడుకును ఊరి మీదకి వదిలిన ఆయన కోసం ప్రజలు బాధపడుతున్నారట. అయ్యా కేసీఆర్, 4 కోట్ల ప్రజలు ఎవరు బాధపడతలేరు, అందరికీ అన్ని పథకాలు అందిస్తున్నాం. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించడానికి మొదటి ఏడాదిలోనే 55,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. నువ్వు 10 ఏళ్ళలో ఇవ్వని ఉద్యోగాలు మేము ఏడాదిలో ఇచ్చినాం. నీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రా, నీ వివరాలన్నీ అసెంబ్లీలో పెడతా, చర్చ చేద్దాం. ఆయన కొడితేనట బలంగా కొడతాడట, కట్టె లేకుండా సరిగ్గా నిలబడడం నేర్చుకుని ఆయన. నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా? నువ్వు తూగుతున్నావా, సొలుగుతున్నావా, నిలబడిగే పరిస్థితిలో ఉన్నావా? ఇదే కేసీఆర్ మాట్లాడిన దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చినట్టున్నది. నీ 10 సంవత్సరాల కాలంలో ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య కన్నా ఒక్క సంవత్సరంలో మేము ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎక్కువ. నీ 10 సంవత్సరాల రైతు రుణమాఫీ కార్యక్రమంలో ఇచ్చిన 18,000 కోట్ల కన్నా మేము ఒక్క సంవత్సరంలో ఇచ్చిన 22,000 కోట్లు ఎక్కువ. నువ్వు 10 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నింటినీ మేము ఒక్క సంవత్సరంలో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా చేసి చూపించాం. నువ్వు బలంగా కొట్టుడు తర్వాత నాయన నువ్వు కట్టెపట్టుకొని నీ కట్టె లేకుండా నిలబడు. నువ్వు తూగుతున్నావా, సొలుగుతున్నావా, పడుకున్నావా, జనమంతా చూస్తా ఉన్నారు, ఎవ్వరికి బాధ లేదు. నువ్వు అసెంబ్లీకి రా, లెక్కలు పెట్టు, చర్చ చేద్దాం. తర్వాత నువ్వు నన్ను బలంగా కొడుతూ బలంగా కొట్టేంత శక్తి నీ దగ్గర ఎక్కడ ఉంది? ఆల్రెడీ నీ కాలువలు, నీ చెయ్యగులు, నీ ఇంకో చెయ్యగులు, నీ ఇంకో కాలువలు, అల్లుడు, బిడ్డ, కొడుకు ఆల్రెడీ 3 ముక్కలు చేసేసారు, ఉన్నది ఒకటే ముక్క నువ్వు అని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు, the spinal con of Telangana, Telangana industry ministry, అదేవిధంగా IT industrial మినిస్ట్రీగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, వారికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జిల్లా కేంద్రాలకు సంబంధించి ప్రత్యేక నైపుణ్య కేంద్రాలను చేయాలని, తెలంగాణను స్కిల్ క్యాపిటల్ ఇండస్ట్రీగా గ్లోబల్ ఆఫ్ దిగా మార్చడమే లక్ష్యంగా Telangana skill capital of the globe గా తీర్చిదిద్దేందుకు జిల్లాల వారీగా ప్రత్యేక నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లుగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు వెల్లడించారు. జూబ్లీహిల్స్ లో డార్క్ మెటర్ టెక్నాలజీస్ పేరిట కెనడాకు చెందిన కన్సల్టేషన్ సాఫ్ట్వేర్ ఏర్పాటు చేసిన గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ను జీసీసీని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. నైపుణ్యాలు పెంచుకోవాలని ప్రభుత్వం తరపున మద్దతు ఉంటామని, మీకు ఉపాధి కల్పించే బాధ్యతను తీసుకుంటామని, జీసీసీలో ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తున్న ఈ ఏడాది వాటి విలువ 46 బిలియన్ డాలర్లుగా ఉన్నట్టుగా ఆర్థికవేత్తలు పేర్కొన్నారు. వచ్చే ఏడాది 60 బిలియన్ డాలర్లు, 2030 నాటికి 100 బిలియన్ డాలర్ల మార్కును భారతదేశం జీసీసీల రూపంలో అందుకోనుంది. హైదరాబాద్ బీసీసీల హబ్గా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే 400 జీసీసీలు ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. మరికొన్ని ప్రముఖ సంస్థలు ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ ఉన్నాయి. ఈ రంగంలో 10 లక్షల మంది నిపుణులను తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. జిల్లా కేంద్రాలను నైపుణ్య కేంద్రాలుగా, స్కిల్ నైపుణ్య కేంద్రాలుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానికి సంబంధించి ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీ మినిస్ట్రీగా అన్ని అవకాశాలు పరిశీలన చేస్తాం, అన్ని అవకాశాలు కల్పిస్తామని శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతూ ఉంది. ఆయకపోతే ఏంది, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి, ఆల్ ఫోర్స్ కదా ఆయన, ఆల్ ఫోర్స్ అకాడమిక్ సంస్థల చైర్మన్ కదా. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానం నుంచి బరిలో ప్రకటించిన AICC general secretary KC Venugopal Congress party అభ్యర్థిని ప్రకటించింది. కరీంనగర్ చెందిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పేరు ఖరారు చేస్తూ జనరల్ సెక్రటరీ ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్యాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు 2 సార్లుగా, ప్రధాన కార్యదర్శి ఒకసారిగా సేవలు అందించారు. 2018లో రాజకీయ అరంగేట్రం చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో పార్టీ ప్రాథమిక ఓకే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అభయహస్తం, వైఎస్ ఇందిరా అభయహస్తమా వైఎస్ అభయహస్తమా ఏదో ఉన్న మొత్తం మీద అభయహస్తం పేరు మీద పెట్టి ఆనాడు 500 రూపాయల డిపాజిట్ చేసిన, 3500 రూపాయలు డిపాజిట్ చేసిన మహిళలకు 500-500 రూపాయల పెన్షన్ తోటి ఆనాటి కార్యక్రమం. దానికి సంబంధించి ఇక్కడ 16 లక్షల మందికి అభయహస్తం లబ్ధిదారులకు నాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ 2014 నుంచి 2023 వరకు చేతులు ఎత్తేసింది. దాని డబ్బులను వాడుకుంది, దాదాపు 500 కోట్ల రూపాయలను వాడుకుంది. ఆ డబ్బులను తిరిగి ఇచ్చేయడానికి తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఇచ్చిన మాట ప్రకారం అభయహస్తం ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి రిటర్న్స్ చేస్తా ఉంది. 2016 నాటికి సభ్యులకు జమ చేసింది 385 కోట్లు. బీఆర్ఎస్ హయాంలో పథకం రద్దు, డబ్బులు ఇతర అవసరాల కోసం వాడుకున్న గత బీఆర్ఎస్ సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లింపుతో లబ్ధిదారుల్లో ఆనందం. స్టేట్లోని స్వయం సహాయక సంఘాల మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలు జమ చేసుకున్న సొమ్మును తిరిగి చెల్లించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద రైతుల ఖాతాలో ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. వీటితో పాటు అభయహస్తం నిధులను సైతం తిరిగి చెల్లించేందుకు నిర్ణయం తీసుకుంది. 2009లో ప్రారంభమై 2016లో ముగిసింది. ఓకే, దీనికి సంబంధించి సెంట్రల్ బడ్జెట్ ఏదో నడుస్తా ఉన్నట్టుందిగా. గద్దర్ మీద ఏదో చర్చ నడుస్తా ఉన్నది కదా, బీజేపీ వాళ్ళు ఏదో గద్దర్కు సంబంధించి చర్చ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి గద్దర్ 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 ఒక విప్లవ శబ్దం, నిశ్శబ్ద శబ్దం కాదు, విప్లవ శబ్దం. గద్దర్ గజ్జ కట్టిండు అంటే 1,00,000 జనం రావాల్సిందే. గద్దర్ గొంగలేసిండంటే 1,00,000 జనం రావాల్సిందే. గద్దర్ మైకు పట్టిండంటే 10 లక్షల జనం రావాల్సిందే. గద్దర్ తెలంగాణ విప్లవ సమాజానికి, సమానత్వానికి ఊపిరి గద్దర్. అటువంటి గద్దర్కు సంబంధించి బీజేపీ నాయకులు ఏమన్నారంటే, గద్దర్ పేరు మీద అవార్డులు ఎట్లా ఇస్తామా, is a Naxalite, is a terrorist, is a అని ఏదేదో మాట్లాడారు. అయితే గద్దర్ పేరు మీద మీరు భారత రత్నలో, పద్మశ్రీలో, పద్మవిభూషణ్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. అవార్డు ఇస్తే, పద్మశ్రీయో పద్మవిభూషణ్ అవార్డు ఇస్తే ఆ అవార్డుకే వన్నె తెచ్చే పేరు గద్దర్ అనే పేరు. మీరు పెద్దగా ఊహించుకొని మాట్లాడుతూ ఉన్నది బీజేపీ ప్రభుత్వం. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినాక అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు, తెలంగాణ సినీ ప్రముఖుల అవార్డు నంది అవార్డును గద్దర్ స్మారకార్థం చేసేసినాం అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తాను. బీజేపీ వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రం నడి బొడ్డుల మా అడ్డా ఉంది, అడ్డా ఉంది, బీజేపీ అడ్డా ఉంది అన్నారుగా. ఆ అడ్డా పేరు ఇప్పటి నుంచి గద్దర్. మీరే అవార్డు ఇచ్చిన అవసరం లేదు, గద్దర్ పేరు మీద మీ ఆఫీస్ ఉంటుంది. అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంచలనం చేసింది. ఆ బీజేపీ ఆఫీస్ ఉన్న ప్రాంతానికి గద్దర్ పేరు. రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ సంచలనం, గద్దర్ కు ప్రముఖుల నివాళులు. బీజేపీ ఆఫీస్ ఉన్న ప్రాంతానికి గద్దర్ పేరు, గొప్ప వ్యక్తుల గౌరవాన్ని కాపాడతాం, గద్దర్ పేరిట అవార్డులు ఇస్తాం, బట్టి కామెంట్స్ చేస్తే సహించం. ఓకే, ఇది ఎన్నో పేజీ? ఇది 8th మన కేంద్ర బడ్జెట్ ఉన్నట్టుగా దానికి సంబంధించి. ఓకే, ఇది మనకి ఇంపార్టెంట్ ఇష్యూ. కేంద్ర బడ్జెట్ పై తెలంగాణ రాష్ట్రం ఆశలు. మూసీ రివర్ ఫ్రంట్ కు నిధులు, వరంగల్ అండర్ డ్రైనేజ్ కి నిధులు, వెనుకబడ్డ జిల్లాలకు నిధులు, జిహెచ్ఎంసీ ఇతర మున్సిపాలిటీల అభివృద్ధికి నిధులు, గోదావరి మూసీ అనుసంధానానికి నిధులు, అదే విధంగా బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించాలి. అదే విధంగా సవతి ప్రేమ కాకుండా విభజన చట్టంలోని బయ్యారం ఉక్కును తెలంగాణకు అప్పజెప్పాలే. 8 ఎంపీలు ఇస్తే పోయినసారి లెక్క గుండు సున్నాలు కాకుండా కొంచెం అంకెలు తేవాలని బీజేపీ నాయకులకు హితవు. కేంద్ర బడ్జెట్ పై రాష్ట్ర ఆశలు, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి, మెట్రో విస్తరణపై ఇప్పటికే విజ్ఞప్తులు, బయ్యారం ఉక్కు, బాపు ఘాట్ కోసం అప్పీలు, సింగరేణిని బొగ్గు బ్లాకులు సింగరేణి కేటాయించాలి, పీఎం కిసాన్ కింద 20 లక్షల ఇండ్లు కేటాయించాలి. గత బడ్జెట్ లో నిధులు ఇవ్వలేదని తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు ఇప్పటికే చీకొట్టిర్రు.
15వ ఆర్థిక సంఘం సిఫారసు చేసిన 2233 కోట్ల నిధులు ఇవ్వండి. అంటే ఇక్కడ కొంచెం ట్విస్ట్ ఉంటుందేమో. 15వ ఆర్థిక సంఘం సిఫారసుకు మీరు గ్రామ సభ, మన గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలు నిర్వహించాల్సి ఉంటుంది కావచ్చు కదా. మెట్రో రైలు విస్తరణకు 24,000 కోట్లు ఇవ్వండి, బాపు ఘాట్కు 14,000 ఇవ్వండి, గోదావరి మూసీ రివర్ సంధానానికి 7,400, జిహెచ్ఎంసీ ఇతర మున్సిపాలిటీలకు 17,000, వరంగల్ సిటీలో అండర్ గ్రౌండ్ కు 4,100, హైదరాబాద్ డ్రై పోర్టుకు 17,000, వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి 1350 క్రోర్స్, పిఎం కిసాన్ కింద 20 లక్షల ఇండ్లు, బొగ్గు గనులు సింగరేణి రాష్ట్ర విభజన చట్ట ప్రకారం బయ్యారం బుక్కు తెలంగాణ హక్కు, రక్షణ శాఖ పరిధిలోని 2450 ఎకరాలు నూతన పారిశ్రామిక కారిడార్ ప్రతిపాదనలు, హైదరాబాద్ నాగపూర్ కారిడార్ కు తుది అనుమతులు, జాతీయ రహదారుల విస్తరణకు అనుమతులు ఇవ్వండి. This is the request of Telangana government to central government. అన్ని న్యాయపరమైన అంశాలు, న్యాయపరమైన కోరికలు భేషజాలు లేకుండా, బేసిన్లు లేకుండా హృదయపూర్వకంగా మాకు రావాల్సిన నిధులను మా ప్రాంతానికి ఇవ్వండి. తెలంగాణ ప్రజల అభివృద్ధికి మీరు మేలు చేయండి. ఆంధ్రప్రదేశ్కు లక్షల కోట్లు దారపోసినప్పటికీ మాకు రావాల్సిన అర్హులైనటువంటి వ్యవస్థకు సంబంధించిన నిధులు ఇవ్వండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉంది. అయికపోతే కొంచెం లైవ్ డిస్టర్బెన్స్ ఉండే ఈ రోజు, అందుకోసమని మనము రికార్డెడ్ వీడియో చేస్తా ఉన్నాం. మానే చూస్తున్న ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరించగలరని కోరుతూ thank you.